నామినేటెడ్ పదవిలో కొత్త ట్విస్ట్ వచ్చి పడిందా? ఇన్నాళ్లు మార్పు జరగబోతుంది అన్న కథకు ఇప్పుడు మరలా బ్రేక్ పడబోతుందా? రేపో మాపో అంటూ ఎదురు చూస్తున్న గెజిట్కు వారి లేఖలు బ్రేక్ వేస్తాయా? బానుక రామకృష్ణ మధ్య సాగుతున్న పోరాటంలో ఇదొక ఎత్తుగా మారబోతుందా? ఈటలతో జతకట్టిన బానుక ఈ అస్త్రాన్ని ఛేదిస్తారా? వాయిదా వేయవలసిన గెజిట్ను మరలా రప్పించగలుగుతారా? ఎన్నో ఊహాగానాల మధ్య నామినేటెడ్ కుర్చీ మరలా రామకృష్ణకే దక్కుతుందా? లేఖలో ప్రస్తావించిన అంశాలు అసలు పరిగణలోకి తీసుకుంటారా? మార్పు ఆపాలంటూ కొందరు, మార్పు జరగాల్సిందేనంటూ ఇంకొందరు. ఎవరి పంతం నెగ్గుతుంది? మొన్నటి వరకు ప్రారంభోత్సవ కార్యక్రమం అంటూ తిరిగిన కథలో ఇప్పుడు మరో ట్విస్ట్ వచ్చి పడిందా? వదల బొమ్మాలి వదల, కుర్చీ వదలనంటున్న రామకృష్ణ ఈ లేఖలు కలిసి వస్తుందా? అంతా ఏకమై అర్హతలు ఇవేనంటూ కోరుతున్న వేళ మరి అది జరగడం సాధ్యమేనా? నామినేటెడ్ కొత్త ట్విస్ట్ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ పదవి, ఈ పదవిలో రోజుకో ట్విస్ట్ ఎపిసోడ్లను మించి సాగిపోతూనే ఉంది. డిఫెన్స్ శాఖ శుభముహూర్తాన వచ్చే శుక్ర శనివారాల గెజిట్లో నామినేటెడ్ పదవి మార్చి గెజిట్లో వచ్చేస్తుందనుకుంటే ఇప్పుడు అది అందనంత దూరం అన్నట్లుగానే పరుగులు పెడుతూనే ఉంది. ఇప్పటికీ జరగాల్సిన మార్పు కాస్త రోజుకో పూట పూటకో తీరుతో ఆగిపోతుంటే నోటిదాకా వచ్చిన నామినేటెడ్ పదవి కాస్త బానుక నర్మదా మల్లికార్జునులకు అందకుండా మారిపోయింది. ప్రతిపక్షం, అధికార పక్షం, సొంత పక్షం ముగ్గురు కూడా రామకృష్ణను ఆ సీట్ల నుంచి మార్చేయాలంటూ ఎదురు చూస్తుంటే ఈ బంధం ఫెవికాల్ మించి అన్నట్లుగా రామకృష్ణకు ఆ కుర్చీకి మధ్య బంధం ముడిపడింది. ప్రస్తుతం అధికారిక కార్యక్రమాల జోరును నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ తగ్గించగా ఇక ఆయన కూడా వెనక్కి తగ్గారనుకుంటే చిరుకోరిక అంటూ నాడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ప్రారంభోత్సవం అనంతరం అంటూ తిరకాసు పెట్టినట్లు సమాచారం కాగా అది ఇప్పట్లో లేకపోవడంతో ఇక మార్పు తథ్యం అనుకున్నారు. ఎంపీ ఈటల కూడా బానకకు పూర్తి సపోర్ట్గా నిలవడంతో ఇక గెజెట్ వచ్చి పడుతుంది అంటూ ఎదురు చూశారు. అయితే ఇప్పుడు కొత్తగా మరో ట్విస్ట్ లేఖల రూపంలో ఎదుర్కోవడంతో అంతా ఏం జరగబోతుందంటూ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం నామినేటెడ్ మెంబర్ పదవి నుంచి రామకృష్ణ మార్పులో కొత్తగా డిఫెన్స్ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు కంటోన్మెంట్ నుంచి పలు లేఖలు వెళ్ళినట్లు సమాచారం. ఇక అందులో సారాంశం ఏమిటంటే రామకృష్ణ మంచి పాలన అందించారంటూ తెలియజేస్తూనే అలాంటి నేత నామినేటెడ్ గా కొనసాగించాలంటూ కోరుతూనే ఒకవేళ మార్పు తప్పదు అంటే మాత్రం ఈ కండిషన్స్ అప్లై చేసి కేటాయింపులు జరపండి అంటూ లేఖలు పంపేశారు. ఇక ముఖ్యంగా చదువుకొని విద్యావంతులుగా ఉండి గ్రాడ్యుయేట్ చేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని ముందుకు విన్నపంతో పాటు చదువుకున్న వారికి పదవిస్తే కంటోన్మెంట్ బోర్డు పాలన సవ్యంగా సాగుతుందంటూ ఘంటాపదంగా లేఖలు ఒలికించారు. అంతేకాకుండా ఎటువంటి సిబిఐ కేసు లేని వారిని, కంటోన్మెంట్ కోసం పనిచేసే వారిని, ప్రతిపక్షంతో జటకట్టని వారికి కేటాయించాలంటూ మరో సూచన కూడా అందులో చేర్చి పార్టీ కోసం కష్టపడుతూ పార్టీ కోసం మొదటి నుంచి ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలంటూ మొత్తంగా నాలుగు కండిషన్స్ తో లేఖను రాజ్నాథ్ సింగ్ కు పంపించారు.
ప్రస్తుతానికి లేఖ రాజ్నాథ్ సింగ్ చేరవేయగా ఇదే తరహాలో పలువురు వార్డు అధ్యక్షులు కూడా అదే పనిలో పడ్డట్లు సమాచారం కాగా అంతా కలిసి కొత్తగా ఎవరికి ఇచ్చినా ఈ అర్హతలు ఉండాలంటూ లేఖలు పంపినట్లుగా తెలిసింది. ప్రస్తుతం నాలుగు కండిషన్లో కూడా చాలా వరకు బానుకాను టార్గెట్ చేసి పంపినట్లుగా కనిపిస్తుండగా విద్యావంతులకు మాత్రమే ఆ పోస్టు అంటూ ఘంటాపదంగా అర్హతలు లిఖించగా మరి లేఖ ఎలాంటి ప్రభావం చూపనుందో కానీ ప్రస్తుతానికి నామినేటెడ్ ఎపిసోడ్ మరిన్ని ఎపిసోడ్లను తలపించేలా టీవీ సీరియల్లా సాగిపోతూనే ఉండగా ప్రస్తుతం కంటోన్మెంట్ స్పోక్ పర్సన్ పేరుతో ఈ లేఖ బయలుదేరగా మరి అధ్యక్షులు కూడా అదే బాటలో వెళ్తారా లేక బానుక వెంట నిలుస్తారా అన్నది ప్రశ్నగా మారగా ఇప్పటికే పలువురు లేఖలు పంపినట్లుగా సమాచారం. సాయన్న హయాంలో మొదలుపెట్టారు. ఆశతో ఇల్లు వదిలి ఏళ్లు గడిచిపోయాయి. అనుకున్న తరహాలో ఇండ్లు రూపొందాయి. కానీ ప్రభుత్వాలే మారిపోయాయి. లాస్య హయాంలోనైనా చేతికి అందుతుందని ఆశిస్తే ఆశలు అరియాసలుగానే మిగిలిపోయాయి. డబుల్ బెడ్రూమ్ వ్యవహారమే టార్గెట్గా రంగంలోకి దిగిన శ్రీ గణేష్ హయాంలోనైనా మరి పూర్తవుతుందా? ఏళ్లు గడిచిపోయి విరిగిన కిటికీలు, కలతప్పిన కొత్త ఇండ్లకు మోక్షం ఎప్పుడు? పూర్తయిన వాటిని ఇవ్వరు, కట్టే వాటిలో త్వరితగతిన పూర్తి కావు. మరి నిరుపేద లబ్ధిదారుల కష్టాలు తీరేదెప్పుడు? ప్రభుత్వ పథకం మాకు అందుతుందని ఆశించిన వారి ఆశలు తీరే సమయం వచ్చేదెప్పుడు? ఇదిగో అంటే అదిగో అనుకోవడం మినహా పేదోడి సొంతింటి కల నెరవేరేదెప్పుడు? కలహాలు ఓవైపు, పూర్తి కాని కట్టడాలు మరోవైపు. ఉన్న వాటినైనా అందిస్తారా అనుకుంటే సమయం వృధా చేస్తున్నారు. అధికారులకు మొరపెట్టుకుని ఎమ్మెల్యేకు విన్నపాలు అందించిన వారి గోస తీరేదెప్పుడు? వాచ్ ఫోకస్ నెరవేరని సొంతింటి కల నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ పథకానికి శ్రీకారం చుట్టారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న తన నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ పథకం కావాలంటూ పట్టుబట్టి మరీ పలుచోట్ల పథకాలను అమలు చేయించారు. రెండో వార్డు, మూడో వార్డుతో పాటు మోండా డివిజన్లోని డబుల్ బెడ్రూమ్ పథకాన్ని అమల్లోకి తీసుకురాగా సిల్వర్ కంపౌండ్లో ఒక దఫా పూర్తి చేసి రెండో దఫాకు వాయిదా వేయగా వాటి కట్టడాలకు ప్రారంభోత్సవాలు చేసి రాలేదని అధైర్యపడుతున్న వారికి తప్పక అందిస్తామంటూ ధైర్యాన్ని ఇచ్చారు. ఇలా రెండో వార్డులో పలు చోట్ల పథకాలు కొనసాగుతూ ఉండగా మూడో వార్డులో పలు చోట్ల డబుల్ బెడ్రూమ్ పథకాన్ని పూర్తి చేసి అందించగా పలు చోట్ల ఉన్న ఖాళీలను స్థానిక నిరుపేదలకు అందిస్తామంటూ హామీ ఇచ్చారు. ఇలా సాగుతున్న సంప్రదింపుల్లో సాయన్న అస్తమయం కాస్త వారి ఆశలకు బ్రేకులు వేయగా ఇక LasyaNanditha ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరమైనా తమ ఆశ ఫలిస్తుందనుకుంటే అది కూడా కలగానే మారిపోయింది. అనంతరం ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఎంట్రీతో ఇక ఇన్నాళ్ళకైనా తమకు డబుల్ బెడ్రూమ్లు పూర్తయి అందుతాయనుకుంటే అక్కడ ఉన్న స్థానిక గొడవలతో అది కూడా పూర్తిగా అందించలేకపోగా ఇక చివరికి నూతన కట్టడాలు సైతం ఇంకా కడుతూనే ఉన్నారు.
ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో మొదటగా చెప్పుకునే ప్రాజెక్టు మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ పథకం. మారేడుపల్లిలో మొదటి దఫా ఇండ్లను అందించడం జరిగినా ఇక రెండో దఫాకు చేరేసరికి రాజకీయాలు పెరిగిపోయాయి. అమ్ముకున్నారనొక వైపు, ఇళ్ల స్థలాలు ఇచ్చినా వేచి చూస్తున్నారంటూ మరోవైపుగా పరిస్థితి మారగా ఇక సాయన్న మరణం అనంతరం ఆ ఫైల్ ముందుకే సాగలేదు. సాయన్న చివరి వరకు కూడా అందరికీ అందించాలంటూ పరుగులు తీసినా చివరిలో మాత్రం ఆ ప్రయత్నం ఫలించకపోగా లాస్య నందిత ఎంట్రీతో మరలా ఆశలు పుట్టినా అది కూడా అరియాసలుగానే మిగిలిపోయాయి. ఇక డబుల్ బెడ్రూమ్ పథకంలో జరిగిన అవకతవకలను టార్గెట్ చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈ అంశాన్ని టార్గెట్ చేసుకుని ప్రజలకు నాడు భరోసాను అందించగా ఇప్పుడే ఇద్దామంటే రాని వారి కోపం, ఇవ్వమంటూ అసలు వారికి కోపం ఉన్నట్లుగా పరిస్థితి మారింది. ఈ తరుణంలో మీరే తేల్చుకోండి అంటూ వారి మీద బాధ్యతలు పెట్టి వదిలేగా ఇక అసలే లబ్ధిదారులు మాత్రం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ తరుణంలో పరువులు తమ డబుల్ బెడ్రూమ్లు తమకు అందించాలంటూ కలెక్టర్ కార్యాలయంలో తమ అభ్యర్థనను అందించగా కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో డిప్యూటీ కలెక్టర్ వెంకటేశ్వర్లకు తమ విన్నపాన్ని అందించారు. ఇండ్లు కోల్పోయిన వారికి తప్పక ఇస్తామంటూ అధికారుల హామీతో వారు సంతృప్తి చెందగా మరి అది ఎప్పుడు అన్నది మాత్రం ఇంకా ప్రశ్నగానే మారింది. ఐదేళ్లు దాటిపోయి ఇల్లు కట్టినంతగా కిరాయిలు కూడా చెల్లించిన పరిస్థితి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులది కాగా ఇకనైనా తమ సొంతింటి కలను మోక్షం కలిగించాలంటూ వారంతా కోరుతున్నారు. అందవలసిన చోట కొన్ని అందాయి. భూములు కోల్పోయిన వారిలో కొందరికి న్యాయం జరిగితే సగానికి పైన లబ్ధిదారులు మాత్రం ఇంకా తమకు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూనే ఉన్నారు. వేచి చూస్తూ కొందరు ఇప్పటికే ప్రాణాలు వదిలితే మరికొందరు ఆసుపత్రుల పాలైన వారు కూడా ఉండగా కట్టిన ఇండ్లు పదిలంగా ఉంటాయనుకుంటే కిటికీలు విరిగిపోయి డోర్లు పగిలిపోయి నిర్మానుష్యాన్ని తలపిస్తూ కొన్ని డబుల్ బెడ్రూమ్లు మారిపోగా ఇప్పటికైనా అధికారులు ఎమ్మెల్యే స్పందించి తమ ఆశలు తీర్చాలంటూ వేడుకుంటుండగా మరి ఇకనైనా స్పందిస్తారా లేక ఎవరికి ఇవ్వాలో మీరో తేల్చుకోండి అంటూ మరలా మొదటికి తెస్తారా అన్నది వేచి చూడాలి.
అన్ని కులాలకు న్యాయం జరిగేలా శాస్త్రీయంగా వర్గీకరణ జరగాలని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సూచించారు. ఎస్సీ వర్గీకరణలో మాదిగలకు తగిన వాటా ఇవ్వాలని కోరారు. సామాజిక న్యాయం కోసం నిలబడతామని మందకృష్ణ మాదిగ తెలిపారు. జస్టిస్ షమీం అఖ్తర్ నివేదిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన ఎస్సీ వర్గీకరణలో శాస్త్రీయత హేతుబద్ధంగా పూర్తిగా లోపించిందని, అందువల్లనే అన్ని కులాల్లో అసంతృప్తి నెలకొని ఉందని, అందరికీ న్యాయం జరిగేలా ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురావాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. secunderabad డ్రీమ్ల్యాండ్ గార్డెన్లో ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల సమావేశంలో ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణను మాలలు మినహా ఎస్సీలోని మిగిలిన యాభై ఎనిమిది కులాలు కోరుకుంటున్నాయని మందకృష్ణ మాదిగ అన్నారు. లక్షల డబ్బులు ఉద్యమంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఆగ మేఘాల మీద శాసనసభలో ఆమోదించిందన్నారు. డ్రీమ్ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగ అధ్యక్షత వహించగా మాజీ పార్లమెంట్ సభ్యుడు వెంకటేష్, బీసీ నాయకులు పృథ్వీరాజ్ యాదవ్, సయ్యద్ ఇస్మాయిల్, ఓలియా దాసరి, రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్, సీనియర్ నాయకులు జానకి రామయ్య, చోడన్న వెంకటస్వామి, రాగటి సత్యం, భిక్షపతి, ఎటికా శ్రీకిషన్ మాదిగ, సురేందర్, దేవేందర్, భరత్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
మీరు ఫిట్ గా ఉన్నారు, మీకు బీపీ కూడా నార్మల్ గా ఉందంటూ వైద్యులు తెలియజేయగా, ఇక ఒక చిరునవ్వుతో ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉచిత వైద్య శిబిరాన్ని మాజీ మంత్రి talasani srinivas yadav ప్రారంభించారు. స్థానిక మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్తో కలిసి రామ్ గోపాల్పేట్ డివిజన్లో ఏర్పాటైన ఉచిత వైద్య ఆరోగ్య పరీక్షా శిబిరాన్ని తలసాని ప్రారంభించారు. ప్రింటర్స్ డేను పురస్కరించుకుని కుర్మా బస్తీలో మక్తాల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటైన వైద్య శిబిరాన్ని తలసాని పరిశీలించారు. బస్తీలో ఏర్పాటైన వైద్య శిబిరంలో ఆరోగ్య పరీక్షలు చేయించుకోగా బీపీ నార్మల్ గా ఉందంటూ ఫిట్ గా ఉన్నారంటూ వైద్యులు తెలపడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఉచిత వైద్య శిబిరాన్ని అంతా వినియోగించుకోవాలంటూ తలసాని సూచించారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకులు కిషోర్ కుమార్, ఆంజనేయులు, నాగులు, ప్రకాష్, చంద్ర ఫౌండేషన్ నిర్వాహకుడు జలంధర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
దేశ విదేశాల్లో తన ఇంద్రజాలంతో వేలాది మందిని మంత్రముగ్ధుల్ని చేసిన వారిలో నగరానికి చెందిన మెజిషియన్ సామల వేణు ఒకరు. ఆయన సేవలను గుర్తిస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక అవార్డులు అందాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సైతం మెజిషియన్ సామల వేణు సేవలను ప్రశంసిస్తూ అవార్డులు అందజేసి ఆయన ఖ్యాతిని మరింతగా పెంచారు. సేవలను గుర్తిస్తూ గత ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో అవకాశాన్ని కల్పించింది. మరోసారి సామల వేణును golden magician life time achievement award వరించింది. విశాఖలో ఇండియన్ మ్యూజిక్ అకాడమీ పదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అవార్డుల ప్రధానోత్సవాన్ని నిర్వహించారు. సెంచూరియన్ యూనివర్సిటీ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజుల చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. అంతర్జాతీయ ఇంద్రజాలికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని అవార్డుల ప్రధానోత్సవం అట్టహాసంగా జరిపారు. బిఎన్ రెడ్డితో పాటు విశాఖ ఎంపీ భరత్లతో పాటు పలువురు పాల్గొని అవార్డులను అందజేశారు. తనకు గోల్డెన్ మెజిషియన్ అవార్డు దక్కడం పట్ల సామల వేణు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంద్రజాలంతో వరల్డ్ రికార్డు నెలకొల్పిన జూనియర్ పీసీ సర్కార్ చేసిన మ్యాజిక్ ప్రదర్శన అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. మెజిషియన్ల కష్టాలు అధిగమించినప్పుడే నిజమైన మెజిషియన్ డే అని వారన్నారు. నలభై ఐదేళ్ల తన అనుభవంతో ముప్పై ఐదు దేశాల్లో ఏడు వేల ప్రదర్శనలు చేయడం జరిగిందని సామల వేణు తెలిపారు.
No mantram, no tantram, only science and psychology. And whatever you'll be seeing is Maya or illusions. Actual P C Sarkar.
మహిళా శక్తిని చాటి చెప్పేలా విద్యార్థినులు చేసిన ప్రదర్శన అబ్బురపరిచింది. పురుషులతో సమాన హక్కులు తమకున్నాయని చాటి చెప్పారు. మహిళలపై జరుగుతున్న అరాచకాలు, వేధింపులపై విద్యార్థినులు చేసిన నాటక ప్రదర్శన అందరినీ ఆలోచింపచేసింది. సేవ్ గర్ల్ చిల్డ్రన్ పేరుతో విద్యార్థినులు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. వేధింపుల నుండి మహిళలను రక్షించాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. చదువులే కాదు, మహిళా శక్తిని చాటి చెప్పేలా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల విద్యార్థినులు చేసిన కార్యక్రమం అందరినీ ఆలోచింపచేసింది.
మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం. ఆ రోడ్డు మార్గం వాహనదారుల రాకపోకలతో సందడిగా ఉంటుంది. కొందరు విద్యార్థినులు అక్కడికి చేరుకొని రోడ్డుపై సౌండ్ బాక్సులు ఏర్పాటు చేసి మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను తెలియజేస్తూ విద్యార్థినులంతా నాటక ప్రదర్శన చేశారు. ఒక్కసారిగా వాహనదారులంతా తమ వాహనాలు నిలిపివేసి విద్యార్థినులు ప్రదర్శిస్తున్న నాటక ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించేలా ముందుకు సాగుతున్నారని, మహిళా శక్తి ఎంతో గొప్పదని తెలియజేస్తూ ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన Saint Peter's grammar high school విద్యార్థులు అబ్బురపరిచే ప్రదర్శన చేశారు. మహిళలపై జరుగుతున్న దాడులపై అవగాహన కల్పిస్తూ తమను తాము రక్షించుకోవడం ఎలా అనే దానిపై నాటక ప్రదర్శనలో విద్యార్థులు చేసిన ప్రదర్శన అదరహో అనిపించింది. ఆడపిల్లలను చిన్నచూపు చూడడం తగదని, పురిట్లోనే ఆడపిల్లలను అంతమొందిస్తున్న వారికి బుద్ధి చెప్పేలా సేవ్ గర్ల్ చిల్డ్రన్స్ పేరుతో ప్రదర్శన నిర్వహించారు. విద్యార్థినులు చేసిన ప్రదర్శనను తిలకించి వాహనదారులు చప్పట్లతో వారిని అభినందించారు. చదువులే కాదు, సమాజంలో జరుగుతున్న వాటిపై అవగాహన కల్పించి మహిళా శక్తిని చాటి చెప్పడమే లక్ష్యంగా Saint Peter's grammar high school విద్యార్థులు చేసిన ప్రదర్శన అబ్బురపరిచింది. ఎస్పీఆర్ గ్రూప్స్ అధినేత రందిరెడ్డి సూచనల మేరకు స్కూల్ ప్రిన్సిపల్ సారథ్యంలో నాటక ప్రదర్శన కార్యక్రమం కొనసాగింది. బోయినపల్లి ఫిష్ మార్కెట్ వద్ద విద్యార్థినులు ప్రదర్శనలో అదరగొట్టారు.
వాష్రూమ్లు వారికి పెద్ద సమస్యగా మారగా అందరి విజ్ఞప్తితో, అందరి అంగీకారంతో అక్కడ మూత్రశాలను తొలగించి మొక్కలు నాటాలంటూ అధికారులకు విన్నవించడంతో పాటు ఏకాభిప్రాయానికి తీసుకురావడానికి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చేసిన ప్రయత్నం ఫలించి అందరూ అందుకు అంగీకారం తెలిపారు. మోండా డివిజన్ లాలాబజార్లోని ఉగ్ర నరసింహస్వామి ఆలయం మసీద్ల మధ్య పబ్లిక్ టాయిలెట్స్ తొలగింపు జీహెచ్ఎంసీ కార్యాలయంలో ఇరువురితో సమావేశాన్ని నిర్వహించారు. డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో కొంతం దీపికా వారితో సమావేశం నిర్వహించి అక్కడ టాయిలెట్స్ నిర్మూలించాలని, దుర్గంధాన్ని వీడనాడి అక్కడ మొక్కలు నాటడం జరుగుతుందని కొంతం దీపిక తెలియజేశారు. ఇందుకు ఇరువురు అంగీకారం తెలపడంతో వారందరూ అంగీకారం తెలిపినట్లు సంతకాలు స్వీకరించి జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులకు అందించారు. ఎవరూ ఇబ్బంది పడకుండా మొబైల్ టాయిలెట్స్ అందుబాటులోకి తీసుకొచ్చేలా చూస్తామంటూ హామీ ఇచ్చారు. అనంతరం ప్రజావాణిలో పాల్గొని జోనల్ కమిషనర్ రవి కిరణ్ కు పలు పార్కుల అభివృద్ధిపై చర్చించారు. హార్టికల్చర్ వింగ్ ద్వారా పనులు చేయించడంతో పాటు senior citizens day care room, Nehru Nagar children's park అభివృద్ధి, పలు పార్కుల పరిస్థితిపై వారికి వివరించి అభివృద్ధికి సహకారం అందించాలంటూ కోరారు. సంగీత్ వద్ద గల ఈశ్వరీబాయి విగ్రహానికి పలువురు ఘన నివాళులర్పించారు. ఈశ్వరీబాయి ముప్పై నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని ఆమె విగ్రహం వద్ద నివాళులను కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈశ్వరీబాయి మెమోరియల్ ట్రస్ట్ చైర్పర్సన్ మాజీ మంత్రి గీతారెడ్డి, వైస్ చైర్మన్ రామచంద్రారెడ్డితో పాటు పలువురు ఈశ్వరీబాయి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నేతలు ఆమె సేవలను స్మరిస్తూ ఘన నివాళులర్పించారు. సాయంత్రం సమయంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈశ్వరీబాయి విగ్రహాన్ని పూలమాలతో అలంకరించడంతో పాటు పూర్తి ఏర్పాట్లను చేసి నేటి వేడుకలను నిర్వహించారు. కంటోన్మెంట్ ఆరో వార్డు బోయిన్పల్లి సెంట్రల్ పాయింట్లోని విజయమేరీ హైస్కూల్ నలభై వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆటపాటలతో విద్యార్థులు సందడి చేశారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా Bowenpally market yard chairman Anand Babu పాల్గొన్నారు. బోయిన్పల్లి ప్రాంతంలో ఎంతో మంది విద్యార్థులకు విద్యాబోధనలు అందించి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లిన ఘనత విజయమేరీ హైస్కూల్దే అని ఆనంద్ బాబు అన్నారు. కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న ఆనంద్ బాబును సన్మానించి జ్ఞాపికను హైస్కూల్ నిర్వాహకులు అందజేశారు.
జన్మ తల్లిదండ్రులు ఇస్తే భవిష్యత్తు గురువులు ప్రసాదిస్తారు. మేము చదువుకునే రోజుల్లో సదుపాయాలు తక్కువ, సాహసాలు ఎక్కువ. అయినా కూడా మా పట్టుదల గమ్యం చేరేదాకా వదిలే వాళ్ళం కాదు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో మహాశివరాత్రిని పురస్కరించుకుని సదర్ బజార్ మహంకాళి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభవంగా కొనసాగింది. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నరసింగరావు, వసంతమ్మ, మహేందర్, రాధికల సారథ్యంలో కళ్యాణ మహోత్సవం, అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నెలకు రెండు లక్షల రూపాయల జీతం. ఆయన కింద వందలాది మంది ఉద్యోగులు పనిచేస్తుంటారు. అంతటి ఆయనకు కుటుంబ కలహాలు ప్రాణం తీసుకునేందుకు దారి తీసింది. ఎంతటి వేధింపులకు గురయ్యారో తెలియదు కానీ తనకు తాను బ్లేడుతో గొంతు కోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఉన్నత స్థితిలో ఉన్న ఆయనను మానసిక వ్యాధిగ్రస్తుడిగా చేసి ఆత్మహత్యకు పాల్పడేలా చేశారంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆస్తిని భార్య పేరు మీద దోచుకోవడంతో మానసిక వేదనకు గురై తన సోదరుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడంటూ సోదరి ఆరోపిస్తుంది. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
ఆస్తంతా తన పేరు మీద చేసుకొని టార్చర్ చేసిండ్రండి. అమ్మతోని అక్క చెల్లెలతో మాట్లాడకుండా ఒక్కడిని చేసేసి చంపేశారు. ఎవ్వరు
చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని మేడిబావి వద్ద నివసించే నర్సింగ్రావు గట్కేసర్లోని పవర్ గ్రిడ్ లో చీఫ్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. భార్యతో కలిసి మేడిబావిలో నివాసం ఉంటున్నారు. గత కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. నర్సింగ్రావుకు సంబంధించిన ఆస్తిని భార్య పేరు మీద రాయించుకున్నట్లు నర్సింగ్రావు సోదరి జ్యోతిలక్ష్మి ఆరోపిస్తున్నారు. రెండు లక్షల జీతం సంపాదించే తన అన్న నర్సింగ్రావు ఇరవై రూపాయలు తల్లిని అడుక్కునే స్థితికి తీసుకొచ్చారని, దీంతో పలుమార్లు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారని నర్సింగ్రావు సోదరి జ్యోతిలక్ష్మి చెప్తున్నారు.
ఎవ్వరికి చెప్పలే. ఇంత అసలు మనిషిని ఒక పది రూపాయలు మెయింటైన్ చేసే స్టేటస్ లేకుండా తెచ్చిండ్రు ట్వంటీ రూపీస్కి.
అడగడానికి అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ నా దగ్గర ఇరవై రూపాయలు ఇయ్యనంటే అడిగే స్టేజ్కి తీసుకొచ్చిండ్రు. రెండు లక్షలు సంపాదించే మనిషి దగ్గర ఇరవై రూపాయలు పెట్టలే, ఇరవై రూపాయలకి అమ్మ నా దగ్గర నాకు పైసలు నాకు పైసలు ఇస్తలేరు అని చెప్పి.
సోమవారం మేడిబావిలోని తన అపార్ట్మెంట్లో నర్సింగరావు బాత్రూంలో బ్లేడుతో గొంతు కోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఉదయం ఇంట్లోని ఆత్మహత్య యత్నానికి పాల్పడగా భార్య అడ్డుకొని ఆసుపత్రికి తరలించేందుకు సిద్ధమవుతుండగా బాత్రూంలోకి వెళ్లి గడియ పెట్టుకుని బ్లేడుతో గొంతు కోసుకున్నట్లు మృతుని భార్య పోలీసులకు తెలియజేశారు. బాత్రూం నుండి ఎంతకు బయటకు రాకపోవడంతో చుట్టుపక్కల వారి సహాయంతో తలుపులు పగలగొట్టి చూడగా అప్పటికే రక్తపు మడుగులో జీవోత్సవంలా నర్సింగరావు పడి ఉన్నారు. పోలీసులకు సమాచారం అందించడంతో మృతదేహాన్ని గాంధీ మార్చురికి తరలించారు. East zone additional D C P Narsaiah సంఘటనా స్థలానికి పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నర్సింగరావు తనకు తానుగా బ్లేడుతో గొంతు కోసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుందని, గతంలో సైతం పలుమారు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడని అడిషనల్ డీసీపీ నర్సయ్య తెలిపారు. మానసిక స్థితి బాగాలేకనే ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చునని, కేసు దర్యాప్తులో మరిన్ని విషయాలు తేటతెల్లమవుతాయని అడిషనల్ డీసీపీ నర్సయ్య అన్నారు.
మేనేజరు పవర్ గ్రిడ్ ఘట్కేసర్లో పనిచేస్తున్నాడు. ఈయనకు భార్య పిల్లలతోటి ఇద్దరు డాటర్స్ ఇక్కడ ఈ బస్తీలో ఉంటున్నాడు. సో ఆయనకు ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ ప్రాంతంలో ఆయన అటెంప్ట్ సూసైడ్ చేసుకునే క్రమంలో ఆయన భార్య చూసి తప్పించి అతన్ని హాస్పిటల్ తీసుకునే తీసుకుపోయే ప్రయత్నంలో నేను మూత్రానికి వెళ్తానని చెప్పి వె- ఆయన బాత్రూమ్కి వెళ్ళి లోపల నుంచి బోల్ట్ వేసుకోవడం జరిగింది. ఆయన సెల్ఫ్ ఇన్ఫ్లిక్టెడ్ ఇంజురీస్ అంటే అతనే బ్లేడ్ తోటి గొంతు మీద కోసుకున్నట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలింది.
ఉన్నత స్థితిలో ఉన్న ఉద్యోగిగా నర్సింగరావు కొనసాగినప్పటికీ కుటుంబ కలహాలు, మానసిక వేదన ఆయనను మరింతగా కుంగతీసింది. ఇప్పటికే పలుమార్లు ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. మరోసారి బాత్రూంలో బ్లేడుతో అతి దారుణంగా తనకు తాను గొంతు కోసుకుని ప్రాణాలు వదిలేశాడు. మరి ఆయనకు ఎంతటి కష్టం వచ్చిందో తెలియదు, కానీ చిన్న దెబ్బ తగిలితేనే విలువలాడుతుంటాం. అటువంటిది బ్రతుకుండగానే తనకు తాను చిన్న బ్లేడుతో గొంతు కోసుకొని బలవన్ మరణానికి పాల్పడడంతో చిలకలగూడ, మేడిబావి పరిసర ప్రాంతాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.